మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని మార్కెట్ కమిటీ చైర్మన్ రుండి రాజు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా అని, దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి, కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ చేసిన సేవలు దేశం ఎన్నటికీ మర్చిపోదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్లు కరుణాకర్, జైపాల్ రెడ్డి, ఓబీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్, మాజీ ఎంపీటీసీలు గోవర్ధన్ రెడ్డి, బొడ్డు రాములు, నాయకులు నేదురు రమేష్, అచ్చ వినోద్, ఎండపల్లి అనిల్, రాకేష్, అన్ని గ్రామాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ అమర హే, అమర హే, అమర హే. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్.
ఏనా?
రమేష్ అన్న.
సైడ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మన భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చేసిన మండల అధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం గారు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షుడు మల్లేశం గారు, రూరల్ అధ్యక్షుడు ప్రవీణ్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు, కార్యకర్తలు వారందరూ కలిసి ఇలా శ్రద్ధాంజలి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
పెద్దలు మాజీ ప్రధాని దాదాపు 10 సంవత్సరాలు ఈ భారతదేశానికి ప్రధానిగా ఆర్థిక సంస్కరణలు చేసిన వ్యక్తిగా, ఈ భారతదేశాన్ని సురక్షితంగా పాలించి మరి కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్న తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా, వారి యొక్క సేవలు ఈయన ప్రపంచ దేశాలే కొనియాడే పరిస్థితిలో ఉన్నటువంటి సంస్కరణ చేసినటువంటి వ్యక్తిగా మరి మన్మోహన్ సింగ్ గారు నిన్నటి రోజు మరి మరణించడం ఈ భారతదేశానికే మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టంగా భావిస్తూ వారికి మరి ఘనంగా నివాళులు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి అన్ని వేళలా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, అదేవిధంగా వారికి దేవుడు ఏదైతే ఉందో వాళ్ళ కుటుంబానికి మరి అన్ని విధాల అండగా ఉండాలని, అదేవిధంగా మనస్ఫూర్తిగా వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అర్థమైంది.
భారతదేశానికి 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా, మరి దాదాపు 10 సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా, మరి ఎన్నో ఉన్నతమైన పదవులు చేసి దేశంలో ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న పరిస్థితులలో దేశాన్ని ఆర్థికంగా ఎన్నో రకాలుగా మలుపు తిప్పి పేద బడుగు బలహీన వర్గాలు ఇలా 5 వేలు నోట్లోకి వెళ్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ఇలా ప్రవేశపెట్టిరు అంటే అది కేవలం ఇలా మరి మన్మోహన్ సింగ్ గారి ఘనతనే అని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇలా పేద ప్రజలను మరి పైకి తీసుకురావడమే ధ్యేయంగా పనిచేసిన మరి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి మరి వారు చనిపోవడము ఇలా కాంగ్రెస్ పార్టీకి భారతదేశానికి తీరని లోటుగా భావిస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి ఈరోజు మన నూకలమర్రి మన బక్లాపట్నం శ్రీనివాస్ మండలాధ్యక్షులు గారి ఆధ్వర్యంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మాజీ ప్రధాని, భారతదేశానికి మరి నాయకత్వం అందించి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ మరి మన్మోహన్ సింగ్ గారు మరి అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడం జరిగింది. ఈరోజు భారతదేశం ఉన్నటువంటి భారతీయులందరూ కూడా శోక సముద్రంలో మునిగి మరి ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని అందరూ కూడా ఈరోజు ఆయన స్మరించుకున్నటువంటి ఈరోజు వాస్తవంగా మరి కాంగ్రెస్ పార్టీ గొప్ప నాయకుడిని కూడగొట్టుకొని ఈరోజు ఆయన చేసినటువంటి మంచి పనులను కూడా ఈరోజు మనం భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులందరం కూడా మనం ఈరోజు ఆయనను గుర్తు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆయన ఆర్థిక మంత్రిగా, తర్వాత విదేశాంగ మంత్రిగా, భారతదేశానికి ప్రధానమంత్రిగా అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు చనిపోవడం అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎంతో తీరని లోటు అనేది మన అందరం కూడా మరి గుర్తించవలసినటువంటి అవసరం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి